Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి స్ప్లెండర్ ప్లస్ బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి అంతా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది ఓల్డ్ మోడల్ బండి అండి, Splendor plus old model. Alloy wheels అండి, ఎక్కడ స్క్రాచెస్ కానీ ఎక్కడ ఏం డ్యామేజ్లు కానీ ఏం లేదు. దీని ఫ్రంట్ టైర్ విషయానికి వచ్చేసరికి ఫార్టీ పర్సెంటేజ్ ఉందండి. ఎంఆర్ఎఫ్ టైర్ ఫార్టీ పర్సెంటేజ్ అండి. మామూలుగా ఫోన్ కెమెరాలో సరిగ్గా కనపడట్లేదు. ఈ బండి డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేసరికి డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయండి. డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే సెల్లర్ టోకెన్ నెంబర్ అయితే కాలేదు. సలార్ కదండి, సెల్లర్ సెల్లర్ టోకెన్ నెంబర్ అయితే కాలేదు. తొంభై వేల ముద్ర అయితే కాలేదండి. రెండు వేల పదిహేను మోడల్ అండి ఇది. రెండు వేల పదిహేను స్ప్లెండర్ ప్లస్ అలాయ్ వీల్స్ అండి. నాన్ సెల్ఫ్ బండి అండి, సెల్ఫ్ బండి కాదు ఇది, నాన్ సెల్ఫ్ బండి. మెయింటెనెన్స్ అయితే చాలా నీట్గా చేశారండి. ఫ్రంట్ బ్యాక్ టైర్ వచ్చేసరికి కొత్త టైర్ అండి. బ్యాక్ టైర్ ట్యూబ్ టైరు, కొత్త టైరు. దీనికి రిపేర్లు అంటూ ఏం లేదండి. జస్ట్ ఇంజిన్ ఆయిల్ మార్చుకొని మనం వాడుకోవడమే. ఎక్కడ ఏం డ్యామేజ్లు కానీ ఏం లేవు. అంటే ప్యానల్స్ కానీ అవన్నీ కొత్త వేసే ఇచ్చారండి కస్టమర్ మనకి. అదిగోండి చాసెస్ కానీ ఎక్కడ ఏం తుప్పు పట్టినట్టు ఎక్కడ ఏం లేదు. ఇలాగే మీ దగ్గర ఏమన్నా బళ్ళుండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి ముప్పై ఆరు వేలు పడుద్దండి, థర్టీ సిక్స్ థౌజండ్ పడుద్ది. Little bit negotiable. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఉండి. ఇటువంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బండ్లు ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి చూడండి, ఇరవై ఎనిమిది వేలు తిరిగిందండి, ఇరవై ఎనిమిది వేలు తిరిగింది. కింద డిస్క్రిప్షన్ నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. Please subscribe.